సో ప్రస్తుతం మనతోని కరుడు కట్టిన బీఆర్ఎస్ పార్టీ మరి కార్యకర్త అయితే ఉంది, మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఒకసారి ఎట్లా చూస్తూ ఉన్నారు ఈ ఏదైతే ఈ రిజల్ట్ని ఎలా చూస్తూ ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే, ఎట్లా చూస్తూ ఉన్నారు? మీ పార్టీ దారుణాతి దారుణంగా ఓడిపోయింది, వాళ్ళు ఘన విజయం సాధించినాం, చేతి వాటానికి కారు పల్టీ కొట్టింది అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు, ఎట్లా చూస్తూ ఉన్నారు?
వాళ్ళకంత సీన్ లేదని చెప్తా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నీతిగా నిజాయితీగా గెలిచింది మా బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళ లెక్క పది గంటల రాత్రి పోయి పదకొండు గంటల రాత్రి పోయి చీరలు ఇచ్చుడు, కుక్కర్లు ఇచ్చుడు, ఓటుకు పన్నెండు వేలు ఇచ్చుడు, ఇలాంటివి మా బీఆర్ఎస్ వాళ్ళు చెయ్యలేదు. ఎందుకంటే ప్రజల ప్రేమతోని గెలవాలి మేము అనే ఆలోచన మా బీఆర్ఎస్ నాయకులది. అంతే తప్ప ఈ పొట్టోని లెక్క, ఈ పొట్టోని అరాచకుల లెక్క, ఈ పొట్టోని లెక్క వేస్తే అది పద్ధతి కాదు. అది
అంటే చీరలు ఇవన్నీ ఇచ్చిరంటారు, అంటే మీ దగ్గర ఆధారాలు ఏమున్నాయి? ఆధారాలు ఏంది మాట్లాడద్దు కదా మనం, పన్నెండు వేలు అంటున్నారు, అవన్నీ మీరు ఎట్లా మాట్లాడతారు?
ఆధారాలు కాదండి. నేను ప్రచారానికి పోయినా, షాద్నగర్ ప్రచారానికి పోయినా. ప్రచారానికి పోతే లాస్ట్ టైము వాళ్ళు కార్పొరేటర్గా ఎన్నో అభివృద్ధి పనులు చేసిర్రు మన బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి. ఈసారి ఏమో వాళ్ళ హస్బెండ్కి వచ్చింది. నేను మొన్న పోయినా. పోతే అంటే అందరూ ఆ వాడు వాడు మొత్తము వాళ్ళ మీదనే ఉండే, వీళ్ళే వస్తారు పక్క అని చెప్పేసి ఆ రోజు నేను చూసిన కాంగ్రెస్ పార్టీ వెహికల్ పోతే ఆ వెహికల్ ఇంకా ఒక్కడు లేడు, ఒక్క నా కొడుకు లేడు, ఒక్క నా బిడ్డ లేదాడ, మొత్తం బీఆర్ఎస్ వాళ్ళ వెంకనే ఉంది. వాళ్ళే పక్కా వస్తారని చెప్పేసి నేను కూడా ధైర్యం చెప్పేసి వచ్చిన. అయితే వాళ్ళు వస్తారు అంటే ఇక రేపు ఎలక్షన్స్, ఈ రోజు ఎలక్షన్స్ కదా, నిన్న నైట్ పోయి అంత దొంగతనంగా ఏమొచ్చింది, కుక్కలు తీసుకుపోయి ఇయ్యనికే నువ్వు పైసలు ఇచ్చి వంచనికే ఏమన్నా అబ్బా సొమ్ము రపోటోడా నువ్వు ఇయ్యనికే పైసలు ఏడంగా వస్తున్నాయి? ప్రజలకు రైతు బంధు ఇయ్యనికే చేత కాదు, రైతు భరోసా ఇయ్యనికే చేత కాదు, గురుకుల విద్యార్థులకు మంచి ఫుడ్ అందించనికే చేత కాదు, మరి ఈ పైసలు ఏడంగా వస్తుంది? ఏమన్నా అబ్బా సొమ్మురా ఇవి, ఏమన్నా అబ్బా సొమ్మని గులుకుతున్నావు ఇవన్నీ ఎందుకు? పంచిపెట్టుడు ఎందుకు? నీ నీకు పాలన చేతనైతే ప్రజలను మెప్పించే పనులు చేయి, ఇలాంటి దొంగలంగా పనులు చేయకు రేవంత్ రెడ్డి, కబడ్దార్ బిడ్డ.
అంటే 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 మీరు సీఎం హోదాలో ఉన్న వ్యక్తిని కించపరిచే విధంగా పొట్టోడు అవన్నీ వ్యాఖ్యలు చేయడం సబబే అంటారా? ఎందుకంటే ఆయన అవునన్నా కాదన్నా సీఎం, సీఎంని అలా అనడం మీరు ఎట్లా, ఇది సబబే అనుకుంటున్నారా మీరు వ్యక్తిగతంగా?
చాలా పాయింట్ మంచిగా అడిగిరు మీరు. మరి తెలంగాణ తీసుకొచ్చిన దేవుడు మా బాపు కేసీఆర్ గారు. మరి ఈనాడు తెలంగాణ రాకపోతే నువ్వు సీఎం ఏడయ్యేది? నువ్వు ఆంధ్రాలో చెప్పులు మోసుకుంటా, బూట్లు గీక్కుంటా, బూట్లు నాకుంటా ఆడ చచ్చినోనివి నువ్వు. ఆ పార్టీలకించి ఈ పార్టీలకు, ఈ పార్టీలకించి ఆ పార్టీలకు ఊసరవిల్లి లెక్క తిరిగింది రేవంత్ రెడ్డి కాదా? మరి బాపు కేసీఆర్ గారిని ఎట్లా పడితే పొద్దున లేస్తే సావులు కొడతారా? దేనికిరా నువ్వు సావులు కోరేది? తెలంగాణ తెచ్చినందుక? సావంచు వరకు పోయి చావు నోట్ల తలపెట్టి తెలంగాణను తీసుకొచ్చినందుకు సావులు కొడతావా నువ్వు? మా బాపు కేసీఆర్ గారిని నువ్వు చావు కొడతా, నేను లావుల తొండలు ఇడుస్తా అని మాట్లాడితే నువ్వు సీఎం ఏందిరా? ఒక స్ట్రీట్ రౌడీ అని లెక్క మాట్లాడితే మేము కూడా అట్లనే మాట్లాడతాం. ఇప్పుడు అన్న ఒక ఒక నిమిషము, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
అంటే వాళ్ళు మాట్లాడేటానికి మీరు కూడా.
మీరు రెస్పెక్ట్ ఇస్తే మేము రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతాం.
ఉమ్.
నీకు అసలు ఇంత ఏమంటారు బుర్రలేని పనులు, ఇంత మైండ్ లేని చాతలు, అసలు వీళ్ళ చరిత్ర ఏందో తెలుసా?
ఉమ్.
వీళ్ళయ్యా వీళ్ళు వీళ్ళ కాందాని దొంగ కాందాని, నైట్ టైంలో బావుల పోడతా పోయి బోర్లు వచ్చి అమ్ముకొని చరిత్ర అమ్ముకొని బతికిన చరిత్ర వీళ్ళది.
ఉమ్.
ఈనాడు మరి సీఎం అయితే బుద్ధి ఎక్కడ పోతుంది?
ఉమ్. ఉమ్.
కుక్కతోక వంకరే అన్నట్టు బుద్ధి అట్లనే ఉంటది. ఇక
అంటే కేసీఆర్ కూడా అంటారు కదా, పాస్పోర్ట్లు సంబంధించిన అప్పుడు పనిచేస్తుండే, దొంగ పాస్పోర్ట్లు క్రియేట్ చేస్తుండే అని.
ఆధారాలు చూపించ ఆధారాలు చూపించాలి కదా, లేకపోతే ఈయన చేసిన ఆధారాలు మేము చూపిస్తాం.
ఉమ్. ఉమ్.
చల్ ఎటు ఎటు అయితే అటే పోదాం.
ఉమ్.
మరి రామన్న ఏం చేసిందో వీళ్ళు కూడా ఆధారాలు చూపించాలి.
ఉమ్.
సిట్ విచారణ అని చెప్పేసి రామన్నకు పెట్టిరు, హరీష్ అన్నకు పెట్టిరు. లాస్ట్కి ఏం తేలింది?
ఉమ్. ఉమ్.
ఏదంటే డైవర్షన్ పాలిటిక్స్ వేసిర్రు, మబ్బి పెడదామని చూసిర్రు.
ఉమ్.
అయినా ఇవన్నీ పక్కకు పెట్టి ఈ గూండాయిజం కూడా వేసిర్రు. ఈ ప్రచారాల్లో గూండాయిజం, కొట్టుకాలు, తిట్టుకాలు, అడ్డగోలుగా.
ఉమ్.
అయినా కానీ మా బీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ పార్టీ నుంచి బలపరుచుకొని వచ్చిన వాళ్ళు, ఈరోజు కౌన్సిలర్స్ అయిన వాళ్ళు, వాళ్ళు భయపడకుండా వీలేంది చల్ వీలేంది, మేము బరాబర్ తెచ్చుకున్నాం తెలంగాణ, బాజాబ్తా తెచ్చుకున్నాం తెలంగాణ, మేము నిలబడతాం తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ పైన అని చెప్పేసి బాపు కేసీఆర్ గారిని చూసి బీఆర్ఎస్ పార్టీ అసలు ఎంత నిజాయితీ పార్టీ అనేది మనకు తెలుస్తూనే ఉంది.
ఉమ్. ఉమ్. అంటే అయిపోయిందంటే బీఆర్ఎస్ పని అయిపోయింది, ఇక షెడ్కే పోతా ఉంది. ఇక వాటికి నిదర్శనము మొన్న జరిగిన parliament elections, Jubilee Hills by elections, మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్స్, మళ్ళీ ఈరోజు మున్సిపల్ సంబంధించిన ఎలక్షన్స్ అంటారు కదా.
అరే రామా, ఇగో ఏమంటారు, సర్పంచ్ ఎలక్షన్స్ అప్పుడు మాది అధికారం లేకుండే, అప్పుడు ఫార్టీ సిక్స్ పర్సెంట్ కొట్టుకొచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అధికారంలో లేదు, అయినా కొట్టుకొచ్చింది. ఎందుకు కొట్టుకొస్తుంది ఇంతగానము?
ఉమ్.
మీకు బుద్ధి చెప్పనికనే కొట్టుకొస్తుంది.
ఉమ్.
మరి ఎవరు మొత్తానికైతే ఓడిపోలే కదా, సగంలో సగం మాదే వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఈ గుంపు మేసలు అనుకోవచ్చు, ఇక షెడ్డుకే పోయింది కారు.
అంటే అంటే నూట పదహారులో వచ్చింది మనకి పదమూడే కదా, పదమూడు మాత్రమే వచ్చింది అంటారు కదా.
పదమూడు వచ్చినా ఎన్ని వచ్చినారే నాయన, మీ మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మా ప్రభుత్వం ఎంత చేసిందో అది మాకు తెలుసు. ఇక మీకు చెప్పడం వేస్ట్. ఇక రేవంత్ రెడ్డి ఒక ఇంకొకటి, ఇగో పాలమూరులోకి చెప్తా నేను.
ఉమ్. ఉమ్.
పాలమూరులు వెనక అప్పుడు పాలమూరు జిల్లా అంటేనే వెనకబడ్డ జిల్లా.
ఉమ్. ఉమ్.
మెయిన్ దెబ్బతింటుంది ఎక్కడంటే పాలమూరు జిల్లాలో దెబ్బతింటుంది.
ఉమ్.
పాలమూరులు ఇప్పటికన్నా కళ్ళు తెరుచుకోండి. నేను ఒక పాలమూరు బిడ్డగా నేను చాలా అనుభవించి పెళ్లి చేసుకొని ఈ సిటీకి వచ్చిన నేను. ఇంటింటికి నల్ల తీసుకొచ్చిండు, పారనికే పంటలు వండనికే పారనీళ్ళు తీసుకొచ్చిండు. మీకు ఇంకేం తక్కువ చేసిండు తల్లి?
ఉమ్.
మీరు బిందెలు తీసుకొని పోయి కొట్లాడుతుండే ఏడా ట్యాంకర్ల కాడ ఆనాడు, అట్లాంటి దుస్థితి ఉండే.
ఉమ్.
దాన్ని తిరగా రాసిండు, చరిత్రను తిరగా రాసి ఈ రోజు మన బతుకులు మార్చిండు బాపు కేసీఆర్ కాదా?
ఉమ్.
ఇప్పటికన్నా కళ్ళు తెరుచుకొని ఇప్పుడు మళ్ళా ఎలక్షన్స్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో దెబ్బ ఎట్లుండాలంటే అదుర్స్ ఉండాలి. రేవంత్ రెడ్డి మైండ్ బ్లాక్ కావాలా, అట్లుండాలి. పాలమూరు వాళ్ళకే ఇది మొత్తం అప్డేట్ అయ్యారు, పాలమూరు ఒక్కటే అప్డేట్ కాలే. మరి ఆ గొర్రె తెలివిలు కొంచెం తీసి పక్కకెడితే బాగుంటది.
అంటే పాలమూరు అంటేనే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఇలాకాలు, అక్కడ కూడా చూస్తున్నాం మన రిజల్ట్ ఏ కొడంగల్ సంబంధించి కూడా అక్కడ కూడా దాదాపుగా కాంగ్రెస్ పై చేయిగా సంపాదించింది కదా.
అక్కడ ఏదంటే ఇక అదే గూండాలు అరాచకాలు ఈ దీంట్ల వల్ల, అంతేగాని ఆయన మీద ప్రేమతోని ఆయన ఏం చేసిండని వచ్చిందంటే అసలు ఆయన ఏం చేయలే. దావాస్ దావాస్ పోయిండు, దోసుకున్నది మొత్తం దాసుకొని వచ్చిండు. వీడు ఆ పిల్లిగడ్డం పోడు, వాడు చెంచగాడు, ఈడు గంటగాడు, ఇద్దరు సెట్ అయ్యిరు. ఇక గిట్లనే ఉంటది. వాళ్ళు ఏదంటే భయానికి అది చేస్తురేమో. ప్రజలారా, మనం గద్దె ఎక్కించాలన్నా మనమే, గద్దె దించాలన్నా మనమే. ఎందుకంటే ఓట్లు వేసేది మనమే, ఓట్లు తీయాలన్నా మనమే. సో మీరు ఎవ్వరికి భయపడవలసిన అవసరం లేదు. బాపు కేసీఆర్ గారు భయపడ్డా తెలంగాణ అనుకున్నారు, ఏమనుకున్నారు, ఏ గీ బక్క సర్పంచ్ పానానికి ఏమవుతుంది, గీ తెలంగాణ తెస్తాడు అంట ఈయన అని ఎక్కిరిచ్చిన వాళ్ళు ఈనాడు ఏడున్నారు ఏడున్నారు పదవి పదవుల మీద కూర్చొని కేసీఆర్ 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 అని దేవుని తలుచుకున్నట్టు తలుచుకుంటున్నారు. మీరు అట్లాంటి భయం భయంగా భయపడకుర్రి. ఈ పాలమూరు జిల్లాకి మరీ మరీ చెప్తున్నా, దయచేసి దండం చేసి చెప్తున్నా, మీ పాలమూరు జిల్లా మన పాలమూరు జిల్లాని మనం అప్డేట్ చేసుకుందాం, దయచేసి చెప్తున్నా. ఇప్పుడు జిహెచ్ఎంసి ఎలక్షన్స్ వస్తాయి కదా, ఇప్పుడు చూపిద్దాం ఇక అలాట. అంటే ఆల్మోస్ట్ మనం గెలిచినాం, నిజాయితీగా నీతిగా గెలిచింది మనమే. వాళ్ళలాగా మనం కుక్కర్లు వంచలే, చీరలు వంచలే, పైసలు వంచలే, నిజాయితీగా గెలిచినాం. Thank you.